హలో నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Msproperties. హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఇల్లు వచ్చేసి మనకి 100 స్క్వేర్లో ఉందండి. చూడండి, మనకి G+1 permission ఉంది. మనకి ఆల్రెడీ పిల్లర్స్ వేసి కూడా ఇది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరిగింది ఫ్రెండ్స్. చూడండి, కింద 2 BHK మొత్తం కంప్లీట్ అయిపోయింది. మనకి పైన కావాలనుకుంటే ఓనర్ గారు పైన కూడా ఇల్లు కట్టిస్తారు. చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మనకి ఇది వచ్చేసి చుట్టుపక్కల మొత్తం డెవలప్మెంట్ ఏరియా ఇల్లులు ఉన్నాయి. మనకి ఇది బోడుప్పల్ ప్లస్ చెంగిచర్లకి ఇది మొత్తం మా మల్లాపూర్ నాచారంకి మనకు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. చూడండి, చుట్టుపక్కల మొత్తం ఇల్లే ఉన్నాయి. మనకి 100 గజాల్లో ఉంది. సైజ్ వచ్చి 18 50 సైజులో ఈ ఇల్లు నిర్మాణం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి లోపల చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి అంతా కార్ పార్కింగ్ ఏరియా. ఇది కార్ పార్కింగ్ ఏరియా. మనకి స్టెప్స్ కింద కూడా వాష్రూమ్ వచ్చిందండి. చూడండి, మనకి ఈ టైల్స్ కూడా చాలా బ్రాండెడ్గా ఇది నిర్మాణం జరిగింది. మనకి సింహద్వారం ముందు కూడా మనకి ఇండియన్ టేకు వుడ్ వాడి ఇది నిర్మాణం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, లోపల వచ్చేసి మనకి వైట్ వైట్ టైల్స్, ఇది క్వాలిటీ టైల్స్తో ఇది నిర్మాణం జరిగింది. చూడండి, మనకి ఇది వాస్తు ప్రకారం ఉందండి ఇల్లు. మనకి ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంది, 2 BHK house. మనకి ఇది వచ్చేసి మనకి టీవీ కార్నరు, ఇదంటే వాష్ ఏరియా, మొత్తం మొత్తం ఓపెన్ కిచెన్. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఓపెన్ కిచెన్. మన కిచెన్లో కూడా చాలా ప్లేసెస్ ఉంది, చాలా బాగుంది. మనకి మరకలు కూడా అంటకుండా ఈ టైల్స్ వేసి ఈ నిర్మాణం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంది, చాలా బ్రాండెడ్ కట్టారు ఓనరు. దగ్గరుండి ఇల్లు మంచిగా కట్టించుకున్నారండి. చూడండి, క్వాలిటీ పరంగా వచ్చి కూడా సూపర్గా ఉంటుంది ఇల్లు. చాలా ప్లేసెస్గా ఉంది ఇల్లు. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్. చూడండి ఫ్రెండ్స్, చిల్డ్రన్ బెడ్రూమ్ చాలా ఇల్లు వచ్చేసి చాలా సూపర్గా ఉంది.